Welcome to Agmarks. భారతదేశంలో ముఖ్యమైన వాణిజ్య పంటల్లో చెరుకు కూడా ఒకటి. దీన్ని ప్రధానంగా చక్కెర మరియు బెల్లం తయారీకి ఉపయోగిస్తారు. అంతేకాకుండా ఆల్కహాల్, బాగాస్ మరియు మెలాసిస్ వంటి అనేక ఉప ఉత్పత్తులు కూడా చెరుకుతో తయారవుతాయి. దీన్ని ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, బీహార్, తమిళనాడు మరియు పంజాబ్ రాష్ట్రాల్లో విస్తృతంగా సాగు చేస్తారు. ఈ పంట యొక్క పెంపకం ఎక్కువగా శ్రమతో కూడుకుంది కనుక ముఖ్యంగా కోత సమయంలో రైతులు అనేక కార్మికులపై ఆధారపడాల్సి వస్తుంది. కార్మికుల కొరత, అధిక ఖర్చులు వంటి సమస్యలు ఎదురవుతూ ఉండటంతో ఈ పరిస్థితులను సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు వ్యవసాయ రంగంలో యాంత్రిక హార్వెస్టర్లను ప్రవేశపెట్టారు. ఇప్పుడు ఈ వీడియోలో మనం sugarcane harvester గురించి వివరంగా తెలుసుకుందాం. sugarcane harvester అనేది చెరుకు పంటను కోయటానికి ఉపయోగించే ఒక ఆధునిక యంత్రం. ఇది రైతులకు సమయం, శ్రమ మరియు ఖర్చులు తగ్గించేలా పనిచేస్తుంది. సాధారణంగా చెరుకు కోయటం చాలా కష్టమైన ప్రక్రియ. దీనికోసం అధిక సంఖ్యలో కార్మికులు అవసరమవుతారు. అయితే harvester వాడకం వల్ల ఈ ప్రక్రియ ఆటోమేటిక్గా వేగంగా పూర్తవుతుంది. దీని ద్వారా తక్కువ సమయంలో ఎక్కువ పరిమాణంలో పంటను కోయగలుగుతారు. ఈ యంత్రం కోతను సరిగ్గా నాణ్యతతో నిర్వహించడంతో పాటు దిగుబడిలో నష్టం రాకుండా చేయటంలో రైతులకు సహాయపడుతుంది. ఈ యంత్రం ముందుగా పొలంలోకి ప్రవేశించి బేస్ కట్టర్లు అనే పదునుగల బ్లేడ్ల సహాయంతో చెరుకును నేల నుంచి కత్తిరిస్తుంది. ఆ తర్వాత కోసిన చెరుకును ఫీడ్ రోల్స్ ద్వారా యంత్రం లోపలికి తీసుకెళ్లి డీటాపర్ సహాయంతో చెరుకు పైభాగాన్ని తుంచి తొలగిస్తుంది. తర్వాత శక్తివంతమైన క్లీనింగ్ ఫ్యాన్స్ ఆకులు, మట్టి, చెత్త వంటి భాగాలను తొలగించి చెరుకు కాండాలను శుభ్రంగా చేస్తాయి. శుభ్రపడ్డ చెరుకు కాండాలను ఎలివేటర్ ద్వారా పక్కనే ఉన్న ట్రాలీలోకి పంపుతాయి. ఈ యంత్రాన్ని నడిపించేందుకు శక్తివంతమైన డీజిల్ ఇంజిన్ మరియు హైడ్రాలిక్ సిస్టమ్ ఉపయోగించబడుతుంది. పూర్తిగా ఆటోమేటిక్గా పనిచేసే ఈ యంత్రాన్ని ఒకే వ్యక్తి క్యాబిన్లో కూర్చొని నియంత్రించగలడు. ఈ విధంగా చాలా తక్కువ సమయంలో ఎక్కువ పరిమాణంలో చెరుకు పంటను కోయటం సాధ్యమవుతుంది. ఫలితంగా మానవ శ్రమ తగ్గటంతో పాటు నాణ్యమైన కోతను అధిక సమర్థతతో నిర్వహించవచ్చు. దీన్ని కొనాలంటే చాలా పెట్టుబడి అవసరమవుతుంది. చిన్న ట్రాక్టర్ మౌంటెడ్ harvester ధర సుమారు పదిహేను లక్షల నుంచి ప్రారంభమైతే స్వతంత్రంగా నడిచే భారీ హార్వెస్టర్లు డెబ్బై లక్షల నుంచి కోటి రూపాయల వరకు ఉంటాయి. ఈ యంత్రాన్ని కొనటం ఒక్కసారి ఖర్చు పెట్టే వ్యవహారమైతే దాని నిర్వహణ ఖర్చు మాత్రం ప్రతి సీజన్లో వస్తుంది. ముఖ్యంగా ఇంజిన్ ఆయిల్, హైడ్రాలిక్ ఆయిల్, బ్లేడ్ల మరమ్మత్తు, టైర్ల ఖర్చు, ఫిల్టర్ల మార్పు లాంటి అంశాలకు ఏడాదికి ఒకటి పాయింట్ ఐదు లక్షల నుండి మూడు లక్షల వరకు నిర్వహణ ఖర్చు అవుతుంది. ఇక అద్దెకు తీసుకోవాలంటే ఒక ఎకరా చెరుకు కోతకు harvester యంత్రం అద్దె ధర సుమారుగా నాలుగు వేల నుండి ఏడు వేల వరకు ఉంటుంది. కొన్ని చోట్ల పదివేల వరకు ఉండొచ్చు. ఇది దూరం, యంత్రం మోడల్, కార్మికుల లభ్యతపై ఆధారపడి ఉంటుంది. డీజిల్ ఖర్చు కూడా యజమాని లేదా అద్దెదారే భరించాలి.
harvester కొనాలనుకునే రైతులు బ్యాంకు రుణం లేదా ప్రభుత్వ సబ్సిడీల ద్వారా కొంతమేర భారం తగ్గించుకోవచ్చు. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రైతులకు చెరుకు harvester వంటి ఆధునిక వ్యవసాయ యంత్రాలను కొనుగోలు చేయడానికి అనేక రకాల సబ్సిడీలు అందిస్తున్నాయి. ముఖ్యంగా National Mission on Agricultural Mechanisation అనే పథకం కింద రైతులు నలభై శాతం వరకు సబ్సిడీ పొందవచ్చు. చిన్న మరియు సన్నకారు రైతులకు ఇది యాభై శాతం వరకు ఉంటుంది. ఇంకా ప్రతి రాష్ట్రం తన ప్రత్యేక పథకాల ద్వారా రైతులకు ముప్పై శాతం నుంచి యాభై శాతం వరకు సబ్సిడీలు అందిస్తోంది. దీనివల్ల రైతులు తక్కువ ఖర్చుతో పరికరాలను కొనుగోలు చేసి వ్యవసాయ పనుల్ని త్వరగా సమర్థవంతంగా పూర్తి చేయవచ్చు. దీనితో పాటు కస్టమ్ హైరింగ్ సెంటర్ల స్థాపనకు కూడా ప్రభుత్వం సబ్సిడీలు ఇవ్వటం ద్వారా రైతులు యంత్రాలను అద్దెకు తీసుకొని ఉపయోగించుకోవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే sugarcane harvester అనేది చెరుకు పంటను కోయటానికి ఉపయోగించే ఒక ఆధునిక యంత్రం. ఇది రైతులకు సమయం, శ్రమ మరియు ఖర్చులు తగ్గించేలా పనిచేస్తుంది. చిన్న ట్రాక్టర్ మౌంటెడ్ harvester ధర సుమారు పదిహేను లక్షల నుంచి ప్రారంభమవుతుంది. స్వతంత్రంగా నడిచే భారీ హార్వెస్టర్లు డెబ్బై లక్షల నుంచి కోటి రూపాయల వరకు ఉంటాయి. ఇంజిన్ ఆయిల్, హైడ్రాలిక్ ఆయిల్, బ్లేడ్ల మరమ్మత్తు, టైర్ల ఖర్చు, ఫిల్టర్ల మార్పు లాంటి అంశాలకు ఏడాదికి ఒకటి పాయింట్ ఐదు లక్షల నుండి మూడు లక్షల వరకు నిర్వహణ ఖర్చు అవుతుంది. ఇక అద్దెకు తీసుకోవాలంటే ఒక ఎకరాకు చెరుకు కోతకు సుమారుగా నాలుగు వేల నుండి ఏడు వేల వరకు ఖర్చు అవుతుంది. కొన్ని చోట్ల పదివేల వరకు ఉండొచ్చు. ఇది దూరం, యంత్రం మోడల్, కార్మికుల లభ్యతపై ఆధారపడి ఉంటుంది. National Mission on Agricultural Mechanisation అనే పథకం కింద రైతులు నలభై శాతం వరకు సబ్సిడీలు పొందవచ్చు. చిన్న మరియు సన్నకారు రైతులకు యాభై శాతం వరకు సబ్సిడీ వస్తుంది. ప్రతి రాష్ట్రం ప్రత్యేక పథకాల ద్వారా రైతులకు ముప్పై శాతం నుంచి యాభై శాతం వరకు సబ్సిడీలు అందిస్తుంది.